Audio Jungle. Audio Jungle.
గుంటూరు నగర వ్యాప్తంగా ఉన్న అనధికార కట్టడాలు, హోర్డింగ్ల తొలగింపునకు గుంటూరు నగరపాలక సంస్థ అధికారులు చర్యలు చేపడుతున్నారు. అధికారుల రికార్డుల ప్రకారం జీఎంసీ అధికృత నిర్మాణాలు అనుమతి లేకుండా మరియు అన్ని నియమాలు మరియు నిబంధనలను ఉల్లంఘిస్తూ నిర్మాణాలు ఏర్పాటు చేశాయి. వాటిపై ప్రత్యేక దృష్టి పెట్టారు. ఈ నేపథ్యంలో గాంధీ పార్క్ ఎదుట నిర్మాణాలను నేడు కూల్చివేయడం ప్రారంభించారు. అదేవిధంగా నగరంలోనే పలు భవన నిర్మాణాలపై దృష్టి పెట్టారు. నిబంధనలకు విరుద్ధంగా ఉన్న భవనాలను తొలగిస్తామని అనేక సార్లు హెచ్చరించారు. అయినా నేటికి నిర్మాణాలు కొనసాగుతూనే ఉండటంతో వాటిపై నగర కమిషనర్ దృష్టి సాధించారు. ప్లాన్ ప్రకారం నిర్మాణం చేయని పక్షంలో వాటిని కూల్చేందుకు కూడా వెనకాడమన్నారు. మార్జిన్లో ఉన్న షాపులను, అదేవిధంగా హోర్డింగ్స్లను వెంటనే తొలగించాలని సూచించారు. గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న చెరువులపై దృష్టి పెట్టమని, అదేవిధంగా వాటిలో ఏమైనా నిర్మాణాలు ఉంటే వెంటనే తొలగిస్తామని అన్నారు.